గారికి, అలాగే అనంతరెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సీనుబాయి గారికి, అందరికీ, మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, నేను లీగల్ సెల్ అంటే ఉదయం గెలి వెయిట్ చేస్తున్నాను. వాస్తవంగా మొన్నటికి వెంకటేశ్వరుడు మనం చెప్పిండు, మీతో మాట్లాడడానికి ఒక రెండే మాట మాట్లాడాలని మీటింగ్ అనే కాంచి ఎదురు చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. అశోక్ గౌడ్ గారికి, గవర్నమెంట్ రానప్పుడు, గవర్నమెంట్ వచ్చినాక రెండు ఉంటాయి. రెండు నేను గత 20 సంవత్సరాలకి వెళ్ళి చూస్తున్నా. పీపీలు అవుతారు, జీపీలు అవుతారు, కాంగ్రెస్ పార్టీని పట్టించుకోరు. లీగల్ సెల్ అనేది అవపడుతుంటుంది తప్ప లీగల్గా మాకు పార్టీ పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు మేము దిలాడుకోవాల్సి వస్తుంది వ్యక్తులను. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే లీగల్గా మేము సెల్ ఉన్నప్పుడు పటిష్టంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంకా పటిష్టంగా తయారవుతుంది. ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, ఈ కాంగ్రెస్ పార్టీతో పాటు దాంట్లో ముఖ్య పాత్ర పోషించే లీగల్ సెల్. ఎందుకంటే మేము ప్రతి ఒక్క ధర్నా చేసినాం గవర్నమెంట్ లేనప్పుడు. నాకు పాస్పోర్ట్ లేక 3 సంవత్సరాలు అవుతుంది దాదాపు, నేను తిరగబట్టి కోర్టు దగ్గర కేసులు ఉండబట్టి. నా కేసులు కొట్టాలంటే ఎవరి దగ్గర పోవాలో నాకు అర్థం కాక ఎవరో ఒక అడ్వకేట్ పట్టుకొని ఫీజు కట్టుకుంటూ చేసుకుంటున్నా. అంటే అదే కాంగ్రెస్ పార్టీ కొరకు కొట్లాడుతున్న నాలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ పీపీ వస్తారు, జీపీ వస్తారు, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టకుండా పీపీలు అవుతారు, జీపీలు అవుతారు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే మీకు తీసుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు నా ఉద్దేశం, కానీ మీరు నిర్ణయించండి. లీగల్ సెల్ ద్వారా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వానికి ఎమ్మెల్యే కానీ, మంత్రి గారు కానీ, ఎంపీ గారు కానీ, పలానా వాళ్ళు లీగల్ సెల్ కాంగ్రెస్ పార్టీ కొరకు గవర్నమెంట్ లేనప్పుడు కొట్లాడి వీళ్ళకు సహాయపడ్డారు, వీళ్ళందరికీ న్యాయం చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు గుర్తింపించినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ బలం ఉంటుంది, మీ మీద గౌరవం ఉంటుంది, మీకు ఏదో రకంగా వాల్యూ ఉంటుంది. మా దగ్గర మేమేమంటాం, పీపీఐ వచ్చినకో మన ఇద్దరు మిత్రులు వచ్చి నా దగ్గరికి, మీరు ఎవరు ఏ పార్టీని అడిగినా వాళ్ళు బాధపడి ఉండొచ్చు. అప్పుడు మీరు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిరా? మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు జైలు పోయినప్పుడు, కేసు పెట్టినప్పుడు ఎప్పుడైనా మీరు మాకు తరఫున ఫ్రీగా వకీలాత్ చేసిరా అని బాధపడ అడిగినా కానీ వాళ్ళు బాధపడరు అనుకున్నా. నాకు నా ముందర ఏమనలేకపోయారు, కానీ నాకు వాళ్ళు అయిపోయినాక కలవడానికి వచ్చారు. నేను ఒకటే చెప్తా, మీకు రిక్వెస్ట్ చేస్తున్నానా, నేను కోమటిరెడ్డి వెంకట దగ్గర కూడా పంచాయతీ పెట్టుకోవడానికి కూడా రెడీగా ఉన్నా, పెట్టుకున్నా కూడా ఆల్రెడీ. మీరు కష్టపడ్డ వాళ్ళ పార్టీ కొరకు నమ్ముకున్న వాళ్ళకి కానీ ఇట్లాంటప్పుడు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు గుర్తింపు ఇస్తే మీ లీగల్ సెల్ స్ట్రాంగ్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయిందంటే అధికారం కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఎప్పుడు స్టాండింగ్ మెంబర్ కావచ్చు, పీపీ కావచ్చు, జీపీ కావచ్చు. అలాగే ఇప్పుడు కొన్ని విషయాలు జరుగుతుంటాయి, మేము కేసుల్లో చూస్తుంటాం, ప్రతిదీ డబ్బులతో ముడిపడి ఉన్నది. కానీ మీరు దయచేసి రిక్వెస్ట్, న్యాయవాదులందరూ ఒక రిక్వెస్ట్ నల్గొండ వాళ్ళని కోరుతున్నా, కనీసం కాంగ్రెస్ పార్టీలో అంటే డీసీసీ ఆఫీస్ లేదు ఇక్కడ నల్గొండ వాస్తవంగా ఉంటే ఒక రోజు ఒక గంట లేకుంటే ఒక అర్ధ గంట, వారానికి 2 రోజుల ఒక లీగల్ పాయింట్లు ఏమైనా ఉన్నప్పుడు పార్టీ పరంగా మీరు మాతో పాటు చర్చించినట్టయితే మీకు వాల్యూ పెరుగుతుంది, మాకు పెరుగుతుంది, సలహాలు సూచనలు వస్తాయి. కాబట్టి పార్టీ బలోపేతం తెలుసుకుంటూ మీరు ఏమైనా మాట్లాడంటే మీరు ఇబ్బంది పడకండి అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన లీగల్ సెల్ వరకు కృతజ్ఞతలు. Thank you.